Hello friends, welcome to my channel. నేను ఈరోజు టమాటా చారు చేశాను. అందులో ఉడకబెట్టిన కోడిగుడ్లు కూడా వేశాను. ముందుగా మనకు టమాటా చారుకి కావలసినవి కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, అలాగే కొన్ని టమాటాలు, వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ కూడా తీసుకున్నాను. 5 టమాటాలు తీసుకున్నాను నేను ఈరోజు. ఇందులో వేయడానికి ముందుగా కొంచెం మెంతాకు, కరివేపాకు, చింతపండు, కొత్తిమీర, ఉల్లాకు ఇవన్నీ తీసుకున్నాను, ఎందుకంటే టేస్టీ కోసం. మనకు ఇవి టమాటా చారుకి కావలసినవి. ముందుగా కోడిగుడ్లు ఉడకబెట్టాను 4. అవి మా పిల్లలు ఇద్దరు పొట్టు తీస్తున్నారు. అలాగే నేను చింతపండును కూడా ఒకసారి కడిగి తర్వాత నానబెట్టుకున్నాను. మనకు టమాటాలు ఫ్రై అయ్యేంతలోపు చింతపండు కూడా నానుతుంది. ముందుగా వీటన్నిటిని కూడా చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఉల్లాకు, కొత్తిమీర, కరివేపాకు, మెంతాకు చిన్నగా చాప్ చేశాను. అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు పొడవుగా చాప్ చేసుకున్నాను. టమాటాలు మధ్యలో కట్ చేసి పెట్టాను. ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ కూడా వేశాను. టమాటాలు కట్ చేసి వేస్తున్నాను ఇందులో. ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవడం వల్ల టమాటాలు చాలా బాగా ఫ్రై అవుతాయి, లోపల కూడా చాలా బాగా ఉడుకుతాయి. ఇలా వేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకోవాలి. చూడండి, టమాటాలు కూడా బాగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఒక పక్కకు తిప్పుకోవాలి. ఒక పక్కకు ఫ్రై అయ్యాక చూడండి, ఒక పక్కకు కూడా బాగా ఫ్రై అయ్యాయి. అలాగే నేను ఇప్పుడు ఇంకో పక్కకు కూడా తిప్పుతున్నాను. మొత్తం అన్నీ ఇలా తిప్పి పెట్టాను ఇంకో పక్కకు. అలాగే మనకి ఇంకో పక్కకు కూడా ఫ్రై అయినట్టు కనిపిస్తుంది కదా, ఎందుకంటే రసం వస్తుంది అంటే టమాటాలు కూడా ఇంకో పక్కకు బాగా ఫ్రై అయ్యాయి. ఇలా బాగా ఫ్రై అవుతేనే టమాటాలకి వెళ్ళి రసం చాలా బాగా వస్తుంది. అప్పుడు మనకు చాలా టేస్టీగా ఉంటుంది టమాటా చారు అనేది. చూడండి, టమాటాలు కూడా చాలా బాగా ఫ్రై అయ్యాయి కదా. టమాటా ముక్కలు చాలా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని మనం కొంచెం సేపు చల్లార్చుకోవాలి. ఇప్పుడు నేను కొద్దిసేపు చల్లారిన తర్వాత ఇందులో ఇప్పుడు కొన్ని వాటర్ కూడా వేస్తున్నాను. ముందుగా ఒక గ్లాస్ వాటర్ వేశాను. అలాగే ఇంకో అర గ్లాస్ వాటర్ కూడా వేస్తున్నాను. ఇలా వాటర్ వేసిన తర్వాత మనం ఒకసారి బాగా కలుపుకొని మనం బాగా పిసుక్కోవాలి. ఈ టమాటా ముక్కల్ని, దొడ్డుగా ఉన్న టమాటా ముక్కల్ని తీసేసుకోవాలి. కొంచెం పల్చగా ఉన్న వాటిని ఇందులో ఉంచుకోవాలి. మీకు నచ్చినట్లయితే మొత్తం ఉంచుకోవచ్చు, కాకపోతే నేను మా పిల్లలు తినరని దొడ్డు దొడ్డువి తీసేస్తున్నాను. చూడండి, టమాటా చారు ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను చింతపండు కూడా పిసికి పెడుతున్నాను. చింతపులుసు ఇది కూడా వేస్తున్నాను. ఒక కప్పు టమాటా చారుకి అరకప్పు చింతపులుసు వేసుకోవాలి. అప్పుడు టమాటా చారు చాలా టేస్టీగా ఉంటుంది.
సరికి సరే వేయకూడదు, ఎందుకంటే పుల్లగా అవుతుంది. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టాను. ఇలాగా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకోవాలి. చూడండి, పొంగు కూడా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు మనం కట్ చేసి పెట్టుకున్న వాటన్నిటిని ఇందులో వేస్తున్నాను. నేను కరివేపాకు కాడలు కూడా వేశాను టేస్ట్ కోసం. టమాటా చారులో చాలా బాగుంటాయి కరివేపాకు కాడలు. మీ దగ్గర ములక్కాడ ఆకు ఉంటే కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టమాటా చారులోకి. అలాగే ఇప్పుడు ఇందులో ఉప్పు కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ కారపొడి వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను టేస్ట్ కోసం. కొంచెం మరిగాక ఇప్పుడు నేను ఇందులో ఎగ్స్ కూడా వేస్తున్నాను. టమాటా చారు సగం మరిగిపోయింది. కొంచెం మరిగాక ఇప్పుడు ఎగ్స్ కూడా వేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఎగ్స్ కూడా చాలా బాగుంటాయి టమాటా చారులోకి. నేను ఎప్పుడు టమాటా చారు చేసినా కంపల్సరీ ఎగ్స్ వేస్తాను. అలాగే ఇందులో కొంచెం వెల్లుల్లి కూడా వేస్తున్నాను టేస్ట్ కోసం. ఇలా మరిగేటప్పుడే వేయడం వల్ల వెల్లుల్లి చాలా టేస్ట్ ఉంటుంది టమాటా చారు. చూడండి, టమాటా చారు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక బౌల్లో కూడా తీసుకుంటున్నాను మొత్తం టమాటా చారుని. మీరు కావాలంటే ఇందులో శనగపిండి కూడా వేసుకోవచ్చు టమాటా చారు ఉడికేటప్పుడు. కాకపోతే మాకు ఇలా పలచగానే నచ్చుతుంది. కొంచెం తిక్కుగా కావాలనుకునే వాళ్ళు శనగపిండి కూడా వేసుకోండి వాటర్లో కలిపి. ఇప్పుడు నేను పోపు చేయడానికి కొంచెం ఒక గిన్నె తీసుకున్నాను. అందులో ఆయిల్ కూడా వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇందులో ముందుగా పోసిత్తులు వేస్తున్నాను, అంటే ఎండుమిరపకాయలు ఇత్తులు. అలాగే ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు, కొంచెం వెల్లుల్లి కూడా వేశాను. ఇప్పుడు ఇందులో జీలకర్ర, ఆవాలు వేస్తున్నాను, పోపు దినుసులు, కొంచెం పసుపు, అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేశాను. చూడండి, పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న చారు మిశ్రమంలోకి వేసుకోవాలి. పోపు మొత్తం ఇందులో వేస్తున్నాను ఇప్పుడు. చూడండి, ఇలా వేసుకుంటే టమాటా చారు రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు టమాటా చారు. మీకు కొంచెం తిక్కుగా కావాలంటే ఇందులో పిండి కలుపుకోండి, శనగపిండి. కాకపోతే మాకు ఇలా పలచగానే ఇష్టం, అందుకే నేను ఈరోజు పిండి ఏమీ వేయలేదు. చూడండి, మా చిన్న అబ్బాయి సర్వ్ చేస్తున్నాడు ఈరోజు. రైస్లోకి సర్వ్ చేస్తున్నాను నేను టమాటా చారుని. చాలా బాగుంటుంది ఇలా ఉడకబెట్టిన కోడిగుడ్లు వేసుకోవడం వల్ల టమాటా చారులో. మీకు నచ్చితే వేసుకోండి. మీరు కూడా ఇలానే చేస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. మీకు నా రెసిపీ నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి.